Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో ఏంటంటే, ఈరోజు ఖాళీగా ఉన్నాను, జాబ్కి వెళ్ళి వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడే లంచ్కి వచ్చాను. లంచ్కి వచ్చి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మా అమ్మాయి ఇంకా స్కూల్ ఓపెన్ చేయలేదు. జూన్ పన్నెండో తారీఖు స్కూల్స్ రీఓపెన్ చేస్తారు. హాయ్ చెప్పు,
హాయ్.
ఏం చేస్తున్నా?
ఇది తీస్తున్నా,
ఏంటది?
దాంట్లో లాలీపాప్ ఉంది.
లాలీపాప్ చాక్లెటా? స్కూల్స్ ఎప్పుడు?
స్కూల్సా June twelve,
June ట్వెల్వా? అక్కయ్య బర్త్డే ఎప్పుడు?
June three, June three
June three. అక్కయ్యకి మామూలుగా చాక్లెట్ కేక్ తీసుకొద్దామా, లేకపోతే హనీ కేక్ తీసుకొద్దామా, లేకపోతే ఏ కేక్ తీసుకొద్దాం?
chocolate cake.
Chocolate కేకా ఇష్టమా నీకు? తిన్నావా? అన్నం తిన్నావా? ఏం తింటున్నావు?
చిప్స్.
నిన్న వర్షము మామూలుగా పడలేదు కదా?
అవును,
బాగా పడింది కదా వర్షం.
బాగా పడింది.
ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, పిల్లలు
కోడి పిల్లలంట.
ఎక్కడున్నాయి కోడి పిల్లలు?
ఇదిగో కోడి పిల్ల ఒకటి.
ఒకటి ఎంత?
కోడి పిల్ల ఒకటి.
ఎంత ఎంత ఇవ్వాలి డబ్బులు?
ఇంట్లో కోడి పిల్ల లేవు.
కళ్ళజోడు సూపర్ ఉంది సోపి నీకు. సూపర్ ఉంది కళ్ళజోడు. కళ్ళజోడు బాగుంది కదా?
నన్ను
ఇట్రాండమ్మా ఇద్దరు. సోపి ఇట్రామ్మా. సోపి నువ్వు ఆ బొమ్మ లేదని హట్ అయింది, హట్ అయింది కదా.
మమ్మీ మమ్మీ స్టిక్కర్ పెడుతుంది.
ఇట్రా ఇట్రా, నేను ఇస్తాను ఆ బొమ్మ. బొమ్మ తీసుకుని రా. అమ్మ సోపికి సోపి హట్ అవుతుంది.
అయిపో, నేను ఇయ్యనుకో
ఇదిగో నేను ఇస్తారా?
నీకు అన్నదిగా.
ఇయ్యమ్మా సోపి ఒకసారి తీసురామ్మా, ఇటు తీసురా. బొమ్మ ఇచ్చిందా? బొమ్మ ఇచ్చిందా? హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్
నాకేమి తెలియదు.
చెప్పు, ఏబిసిడి చెప్పు.
నాకు ఏబిసి
చెప్పమ్మా, వచ్చన్నావుగా, చెప్పు ఏబిసిడి చెప్పు. ఏ
ఇంటికి రాయి స్కూల్లోనే వస్తాయి.
రావా? ఇంట్లో రావా? స్కూల్లోనే వస్తాయా? భలే జోక్ చేసావు సోపి నువ్వు. ఎందుకు ఇంట్లో ఎందుకు రావు చెప్పమ్మా, వస్తాను కదా చెప్పు. నేను చెప్పానా? ఏ C
B E F G
ఇంకా H
A B C F G
H I J K చెప్పు. ఇదిగో ఇట్రా సోపి ఏబిసిడి చెప్పిద్దంట.
ఏంది?
ఈ A
B E F G. అని job నేను చెప్పానా?
G H I
A B C D F G H I J K L M N O P Q R S T U W X Y Z. One two చెప్పానా? One two three four eight four.
ఆగు, వద్దు వద్దు వద్దులే వద్దులే, కొట్టగాకు. నువ్వు చెప్పమ్మా.
నేను కొట్టను
నువ్వు నువ్వు కూర్చోమ్మా,
ఏ గుణకతి నాదిరో గుణకతి నాదిరో గుణకతి నా గుండె గుణ.
చెప్పు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏబిసిడి చెప్పు.
సోఫీ పాట పాడు ఒకటి.
పాట పాటలు పాటలు రావు,
గుణకతి నాదిలో నాదిలో గుణకతి నాదిలో గుణకతి నాదిరో గుణకతి నా గుండె గుణ.
పాటలు రావు కదా. సరే కూర్చో, సరే కూర్చో, సరే కూర్చో. నువ్వు ఆపమ్మా, నువ్వు ఆపు. సోపి చెప్పింది చెప్పమ్మా సోపి. అలా కాదు, మంచి పాట చెప్పమ్మా. నీకేం పాట నొచ్చు? అదొక్కటే వచ్చా? అన్నం తిన్నావా?
దొరకలేదు పాప చూడు.
చెప్పు, అదొక్కటే వచ్చా?
రెండు
ఏదైనా సరే ఒక్కలైనే పాడుతున్నావుగా, పాట మొత్తం రా రాదా? పాట మొత్తం రాదమ్మా. సర్లే కానీ అన్నం తిన్నావా?
సోఫీ నీకు ఒక సర్ప్రైజ్. కళ్ళు కళ్ళు తెరు, కళ్ళు తెరు. ఉండు, సర్ప్రైజ్ చూడకూడదు. ఇదిగో
ఏంది అది?
అది పక్షులు బ్లూ కలర్, ఇది రెడ్ కలర్. చూడు
సూపర్ ఉన్నాయిలే.
ఓకే, సరే, బాయ్.
సరే, bye.
Bye friends.
Bye friends.
Bye.
I కొడుకులు.